ఓం శ్రీ మాత్రే నమః. లలితాదేవి ఎలా ఉద్భవించారు? ఆమెను ఆరాధిస్తే కలిగే ఫలితం ఏమిటి? నిజానికి మనం లలిత అని, లక్ష్మి అని, దుర్గా అని బహురూపాలు చెప్తూ ఉన్నా ఇవి నిజానికి విడివిడివి కావు. ఒకే తల్లి జగన్నిర్వహణ కోసం ధరించి ఉన్న వివిధ రూపాలు. లలిత అనేది కొత్తగా ఉద్భవించిన స్వరూపం కాదు, ఎప్పుడూ ఉన్న రూపమే. సూర్యునిలో కాంతిగాను, జలంలో దాహాహరణ శక్తిగాను, వాయువులో ప్రాణశక్తిగాను, అలాగే ప్రతి దానిలో దాని యొక్క విలక్షణమైన శక్తిగా ఎవరున్నారో ఆ తల్లే ఆ జగదాంబ. ఇలాగా ఆ శక్తి అక్కడ ఉండడం వల్లే దానికి సౌందర్యం కలుగుతుంది. ఉదాహరణకు సూర్యునిలో కాంతి లేకపోతే సూర్యునికి సౌందర్యం లేదు కదా. అలా సర్వ జగత్తులో సహజమైన స్వాభావికమైన ఏ శక్తి ఉందో అదే ఆయా వస్తువులకి సౌందర్యాన్ని ఇస్తుంది. కనుకనే శక్తే సౌందర్యం, శక్తే చైతన్యం, చైతన్యమే సౌందర్యం. ఆ సౌందర్యమే ఆ లలితాదేవి. కనుక లలిత అంటే కొత్తగా వచ్చిన తల్లి కాదు, సర్వ జగద్వ్యాపిని అయిన చైతన్యం. పురాణాల ప్రకారంగా చూస్తే భండాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పీడిస్తూ ఉన్నప్పుడు ఆ రాక్షస బాధ పోవడం కోసమని దేవతలందరూ పరమేశ్వరుని ఆశ్రయిస్తే పరమేశ్వరుడు మహాయాగం చేశారు. ఆ యజ్ఞమునందు వివిధములైనటువంటి ప్రక్రియలతో ఆయన సంపూర్ణం చేయగానే స్వామి ప్రార్థన మేరకు ఆ శక్తి చిదగ్నికుండంలో నుంచి ఒక రూపాన్ని తీసుకొని ఆవిర్భవించింది. శక్తిగా అంత వ్యాపించిన తల్లి ఇప్పుడు దేవకార్యం కోసమై ఒక రూపాన్ని స్వీకరించింది. అదే చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని లలితా సహస్రంలో మనం చదువుకుంటున్నాం కదా. అలా ఆవిర్భవించిన తల్లి లలితా త్రిపుర సుందరి. అప్పుడు ఆవిడ రూపాన్ని ప్రకటించింది. ప్రకటించిన రూపంతో భండాసుర సంహారం చేసింది. కనుకని ఈ తల్లిని ఈ ప్రయోజనం కోసం వచ్చిందని, అప్పుడు ఉద్భవించింది అని వర్ణించారు. అంతేకాని ఆవిడ ఎప్పుడూ ఉన్నదే. సృష్టి స్థితి లయకారిణిగా ఉన్న శక్తియే దేవకార్యం కోసం లలితా త్రిపుర సుందరిగా ఒక ఆకారంతో వ్యక్తమైంది. ఇది అందులో ఉన్న మర్మం.